మాజీ మంత్రివర్యులు శ్రీ సుదర్శన్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు MLC మండవ వెంకటేశ్వరరావు గారు, వీరితో పాటు నాతో పాటు ఇవాళ సన్మానం చేసుకుంటుండు మీ అభినందన పొందినటువంటి సుదీర్ఘ రాజకీయ ప్రభుత్వ సలహాదారు నియమింపబడినటువంటి మొదటిసారిగా వారు ఇక్కడికి వచ్చేసినారు. వేదిక పైన చాలామంది పెద్దలు ఉన్నారు. మాజీ ఎమ్మెల్సీలు ఆకుల లలిత గారు, మా నర్సారెడ్డి గారు, గడు గంగ మొన్న పోటీ చేసినటువంటి మా మిత్రుడు, అదేవిధంగా బాల్కొండ పోటీ చేసిన మిత్రుడు జావేద్ గారు, గంగారెడ్డి గారు, అన్నిటికి మించి మా సోదరిమణి ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉంటున్నటువంటి అగర్వాల్ గారు, మా సీనన్న తర్వాత సీనన్న సురేందర్ గారు, ఇర్ఫాన్ గారు, చాలామంది పెద్దలు ఉన్నారు. పేరు మర్చిపోతే క్షమించాలా. అన్నిటికి మించి నా సతీమణి ఇక్కడ ఉంది. రాజకీయాల్లో ఎప్పుడూ టైం ఇవ్వు అంటే రాజకీయ నాయకులు చేసుకునే ముందు ఆలోచించుంటే బాగుండేదని చెప్తా ఉంటాను నేను. నా సోదరిమణులు కూడా ఉన్నారు ఇక్కడ, సోదరిమణుల పిల్లలు, అల్లుళ్ళు, బిడ్డలు అందరు ఉన్నారు. అన్నిటికీ మించి నాకు చేదోడు వాదినటువంటి మహిళా కాంగ్రెస్ సోదరిమణులు, పాత్రికా సోదరులు, నాకు ఎల్లప్పుడూ అండగా నిలిచిన కార్యకర్తలు, నా గ్రామస్తులు, రాహత్ నగర్ నుంచి వచ్చేసినటువంటి నా గ్రామ ప్రజలు, నిజామాబాద్ నా గ్రామం తర్వాత నాకు అంత అనుభవం ఉన్నటువంటి, అనుబంధం ఉన్నటువంటి పట్టణం నిజామాబాద్. ఎల్కేజీ నుంచి డిగ్రీ వరకు ఇక్కడే చదువుకున్నాం. మోహన్ రెడ్డి చెప్పినట్టు మమ్మల్ని గుట్టలో అంటారు, గుట్టెక్కాల మాది లింబాద్రి గుట్టెక్కితే మా గ్రామం. ఛాయ్ కూడా దొరికేది కాదు, మా ఇంట్లో తప్ప ఎక్కడ ఛాయ్ దొరికేది కాదు. అక్కడ వానలో ఒక మతం ఉండేది, మా ఊర్లో ఒక మతం ఉండేది. అలాంటి గ్రామంలో పుట్టాం. ఆ నీరు గొప్పది, ఆ గడ్డ గొప్పది. అందుకే రాజకీయ పరిణామం చెందినట్టు. నిజంగా కూడా ఆర్మూరు గడ్డ, ఆర్మూరులో పుట్టినటువంటి వ్యక్తులందరూ రాజకీయంగా చైతన్యం పొందినారు. ఆయన రాజారాం, గోవింద్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి గారు అక్కడ పుట్టినారు. బోధన్ పోటీ చేసిన ఆర్మూరు గడ్డలో పుట్టినటువంటి వ్యక్తులే. సంతోష్ రెడ్డి గారు, తాహేర్ గారు, అలా చెప్తూ పోతే చాలామంది ఆ గడ్డలో పుట్టినారు. ఆ గడ్డకు ఆ ప్రజ్ఞ ఉంది. ఇక నా విషయానికి వస్తే 83లో డి శ్రీనివాస్ గారు ఎమ్మెల్సీగా పోటీ చేసినారు. నా మిత్రుడు సుధన్, దుబ్బలో సుధన్, ఈ గడువు అప్పుడు ఇంకా రాజకీయాలు రాలే. ఆ సుధన్ ప్రభుత్వం వల్ల డి శ్రీనివాస్ గారిని కలిసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజకీయాల్లో అడ్వకేట్ సుదర్శన్ జెండాగాల్లో ప్రోద్బలం వల్ల రాజకీయాలు నాకు ఇష్టం లేకనే ఆ రోజు బలవంతంగా రాజకీయాలు రావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఎన్ఎస్యూఐ జిల్లా అధ్యక్షుడిగా డి శ్రీనివాస్ గారే పట్టుబట్టి జిల్లా ఎన్ఎస్యూఐ అధ్యక్షుడు ఇప్పించినారు. తర్వాత చాలా కారణాల వల్ల విభేదాలు వచ్చినా ఇప్పటికీ నీకు రాజకీయ గురువు డి శ్రీనివాస్ అని చెప్తాను. ఇంకా రాజకీయాల్లో తీసుకొచ్చినప్పుడు ఆయన సహకారంతో రాజకీయాలకు వచ్చినాం కాబట్టి తర్వాత రాజకీయాల కారణాల వల్ల విభేదించవచ్చు.
ఆ తర్వాత ఎన్నో పరిణామాలు చోటు చేసుకున్నప్పటికీ రాష్ట్ర ఎన్ఎస్ అధ్యక్షుడిగా ఇప్పుడు బీజేపీలో ఉన్నటువంటి సుధాకర్ రెడ్డి గారి ప్రోద్బలం వల్ల ఆనాడు దేశంలో రాజకీయాలు నిర్వహిస్తున్న రమేష్ చెన్నితల, ముకుల్ వాస్నిక్ అలాంటి వారి సాన్నిధ్యంతో విద్యార్థి రాజకీయాల్లోకి వచ్చి తర్వాత యువజన కాంగ్రెస్ పార్టీ చాలాసార్లు అవకాశం ఇచ్చింది. పెద్దలు ఒక సామె చెప్తారు, ఏనుగంత శ్రమ పడ్డా ఆవగింజంత అదృష్టం ఉండాలి. సో అదృష్టం అనేది చాలా గొప్పది. పార్టీ రెండుసార్లు అవకాశం ఇచ్చింది నాకు, 94లో ఇచ్చింది, 2014లో ఇచ్చింది. రెండుసార్లు కూడా బ్యాడ్ టైం. మొదటిసారి అవకాశం ఇచ్చింది, అప్పటికే 3 సార్లు గెలిచిన ఉద్దండుడు మండవ వెంకటేశ్వరరావు మీద, ఆనాడు ఎన్టీ రామారావు గాలి. సో ఆ రోజు ఓడిపోయాం. 2014లో కేసీఆర్ గాలి, 18లో మా తాహిర్ బిన్ హమ్దాన్కి సీటు వదులుకోవడం, 23లో షబ్బీర్ అలీ గారు వస్తారు, అంతకన్నా పెద్ద నాయకుడు ఇక్కడికి ఎవరు వస్తారు ఇంకా రాని అని ఆయన కోసం వదులుకోవడం, పార్టీ గుర్తించి మళ్ళీ ఎమ్మెల్సీ ఇవ్వడం. సుదీర్ఘమైన రాజకీయ జీవితంలో అడుగుదొడుగులు నష్టాలు ఎక్కువైనప్పటికీ కూడా ఓపికతో ఉన్నాం. మోహన్ రెడ్డి చెప్పినట్టు ఓపిక అనేది చాలా అవసరం. రాజకీయాల్లో ఎప్పుడు పదవులు వచ్చినా నాకన్నా పెద్దవాళ్ళ కోసం సంతోషం ఉన్నటువంటి ఆలోచనతో ముందుకు పోయాం. సరే, ఏదైనా కాంగ్రెస్ పార్టీ గొప్ప పార్టీ, గాంధీ కుటుంబం చేతున్నటువంటి పార్టీ. కష్టపడితే దేరే లేక అందేర్ అన్నట్టు లేట్ అవుతుంది, కానీ ఎప్పుడో ఒకరోజు అవకాశం వస్తుందని చెప్పడానికి నాలాంటి వాడికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడమే చాలా గొప్ప విషయం. ఆ ఎమ్మెల్సీ కూడా ఆ వచ్చే 3-4 రోజులు కూడా చాలా చుట్టూ తిరిగి తిరిగి ఆఖరికి పోయింది అనుకున్నది మరోసారి తిరిగి వచ్చింది. సో రాజకీయాల్లో అదృష్టం అనేది చాలా గొప్ప విషయం. కానీ రాజకీయాల్లో ఒకటి మాత్రం వాస్తవం, క్యారెక్టర్ కాపాడుకుంటూ ఓపికతో నెమ్మదిగా అందరితో సత్సంబంధం పెడుతూ చక్కగా చేసుకుంటూ పోతే ఏదో ఒక రోజు పార్టీ గుర్తిస్తుందని నమ్మకంతోనే ఈరోజు చేసుకుంటూ పోయినాం. నిజంగా కూడా మేము పుట్టిన గ్రామం చాలా చిన్న గ్రామం. ఆనాడు ఛాయ్ కావాలంటే మంటలెట్టుకొని రావాలి, అంతా కూడా ఫారెస్ట్. ఇంటి బయటకు వెళ్తే జినకలు, కొండగొర్రెలు, ఎలుగుబంట్లు. అలాంటి గ్రామంలో పుట్టి చదువు కోసం మా నాన్నగారు ఆ రోజు బొమ్మ గంగాధర్ గౌడ్ గారు ఇక్కడ ఇల్లు కొని విద్య మీద, ఎడ్యుకేషన్ మీద ఎంత నమ్మకం అంటే వారికి పిల్లలు చదువుకోవాలని నిజామాబాద్లో ఇల్లు కొని కాన్వెంట్ స్కూల్లో చదివించినారు మాకు. ఆయన ఎప్పుడు చెప్పేది మగపిల్లలు వీలైనంత ఎక్కువ చదువుకోవాలి, ఎక్కువ టూరిస్టులు పోవాలని. మా పార్ట్నర్లకి నరేంద్ర రెడ్డి అందరూ ఎప్పుడు కూడా టూరిస్ట్ వేస్తూ ఉంటాం. ఎందుకంటే మనిషి అన్నప్పుడు చదవాలి, నిరంతరం చదువుతూనే ఉండాలి. మా నాన్నగారు దూరదృష్టితో నేను కాన్వెంట్ స్కూల్లో చదవడం, ఆ విద్య నోచుకోవడం, ఈ తెలివితేటలు రావడం, ఇంతవరకు రావడానికి అవన్నీ కూడా దోహదపడ్డాయి. నేను ఎప్పుడు ఏ స్పీచ్లో చెప్పినా విద్యార్థులకు ఒక మాట చెప్తా, చదువుకోకుంటే, ఇక్కడ నా బిడ్డలు ఉన్నారు అందుకే చెప్తా ఉన్నాను, చదువుకోకుంటే జీవితం black and white portable TV లాగా, చదువుకుంటే ఇవాళ ఎన్ని ఇంచుల టీవీలు వచ్చాయి, కలర్ఫుల్ టీవీలు, అలా ఉంటుంది జీవితం. సో చదువు విలువ తెలిసినటువంటి మా నాన్నగారు మమ్మల్ని చదివించినారు, ఇవాళ ఈ స్థాయికి వచ్చినాం. అందులో నా అదృష్టం ఏంటంటే ఆ రోజు చాలా అవకాశాలు కాంగ్రెస్ పార్టీలో చేయడం, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గొప్పతనం, కాంగ్రెస్ పార్టీ పునాదులు, కాంగ్రెస్ పార్టీ పునాదుల్లోనే ప్రజాస్వామ్యం ఉంది, లౌకికవాదం ఉంది, ప్రేమ అనుబంధం ఉంది. కాబట్టి ఆ పార్టీలో అయితే రాణిస్తామని రాణిస్తూ ఇక్కడ దాకా వచ్చడం నిజంగా గొప్ప విషయం. గతంలో యువజన కాంగ్రెస్లో, ఎన్ఎస్యుఐలో, పీసీసీలో, అఖిల భారత యువజన కాంగ్రెస్లో ఇన్ని పనిచేసి ఎప్పుడు కూడా ఆపోజిషన్లో ఎక్కువ సమయం ఉన్నాం. జిల్లాలో ఉన్నప్పుడు కూడా కరాటే అదొక చాప్టర్. నేను కరాటేలో 83లో అప్పుడు 10 మంది బ్లాక్ బెల్ట్, నేను ఒక బ్లాక్ బెల్ట్. ఆ ఫోటో చూపిస్తే నా పిల్లలు నమ్మరు, ఇప్పుడు మీరా మీద ఆ ఫోటో ఇది ఫేక్ ఉన్నట్టు అంటారు. సో ఈ రకరకాల ఒడిదోలు ఎత్తుకొని ఓపిక దగ్గరికి వచ్చినాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాలాంటి వాడికి MLC పదవి ఇచ్చిందంటే కార్యకర్తలకి ఏదో ఒక రోజు అవకాశం తప్పక వస్తుందనే మాట చెప్పడం నిదర్శనం. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో తెలంగాణ ఇస్తే ఇచ్చిన తెలంగాణ ఎలా భ్రష్టు పట్టించారు, ఎలా దివాలా తీయించినారు, ప్రజల ఆకాంక్షకు విరుద్ధంగా, ప్రజల కోరికలకు విరుద్ధంగా, ప్రజల ఆశయాలకు విరుద్ధంగా ఒక రాజరిక పాలన చేసి 9.5 ఏళ్లలో 65 ఏళ్ల కాంగ్రెస్ టీడీపీ పాలనలో 65,000 కోట్ల అప్పు ఉంటే ఈ రాచరికపు 9.5 పాలనలో 7 లక్షల కోట్లకు పోయింది. నేను మన కౌన్సిల్లో కవిత గారు చెప్పాను, మీరు 7 లక్షల కోట్లు అప్పు చేసి చిప్ప మా చేతికి ఇచ్చిపోయారమ్మా, ఈ చిప్పను సరిదిద్దాల్సిన బాధ్యత మా మీద ఉంది. మీ నాన్నగారిలాగా మీలాగా దుబారా చేసి శుద్ధి లేని సంసారం నడిపి అప్పు చేయాలంటే ఒక బ్యాంకు వాళ్ళు 1,00,000 రూపాయలు లోన్ ఇవ్వాలంటే మనకు వచ్చే రాబడి ఎంత, పేయింగ్ కెపాసిటీ ఎంత చూస్తారు. అవన్నీ లేకుండా 7 లక్షల కోట్ల అప్పులో కూర్చోబెట్టి చిప్ప మా చేతికి ఇచ్చిపోయినారు, మీరు హాయిగా ఉన్నారు. కమిషన్ల పేరిట, భూముల కుంభకోణాల పేరిట కేసీఆర్ కుటుంబం సంపాదించి ఇంత అంతా కాదు బ్రదర్స్, లక్షల కోట్ల ప్రజా సొత్తుని మనం ట్యాక్స్ రూపంలో కట్టిన ప్రజా సొత్తుని దోపిడీ చేసిన కుటుంబం ఈ ప్రపంచంలో ఏదంటే కేసీఆర్ కుటుంబం. అత్యంత తక్కువ సమయంలో అత్యంత ఎక్కువ ప్రజా దోపిడీ చేసినటువంటి కుటుంబం ఏంటంటే కేసీఆర్ కుటుంబం. అటువంటి రాచరిక పాలన చేసిన కుటుంబాన్ని ఈ ప్రజలు ఇంత జల్దీ పారదోలుతారని మేము కూడా అనుకోలేదు సుమా.
కరెక్ట్ ఎన్నికలకి ముందు 3 మాసాల ముందు ఢిల్లీలో రేవంత్ రెడ్డి గారు నేను భోజనం చేసిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు కర్ణాటక ఎలక్షన్ అయిన తర్వాత కూడా మాట్లాడుతూ, అన్న మనకు 35 సీట్లు మినిమం రావాలి, ఆపోజిషన్ గట్టిగా ఉంటేనే వీడు మన నిలుస్తాడు, లేకుంటే మనల్ని ముంచేస్తారని మాట చెప్పుకోవడం జరిగింది. కానీ ప్రజలు ఎంత గొప్పోళ్ళు అంటే 3 నెలలలో ప్రజల ఆలోచన మారి 35 కాదుగా డబుల్ సీట్లు 64 సీట్లు ఇచ్చినారు, మనకు 65 సీట్లు ఇచ్చినారు. ప్రజల ఆగ్రహానికి గురైనప్పుడు, ప్రజలు కాదనుకున్నప్పుడు సద్దాం హుస్సేన్లైనా హిట్లర్లైనా కేసీఆర్ అయినా ఇంటికి పోక తప్పలే. ప్రజల యొక్క ఓటు గుణం అటువంటిది. ఎవ్వరు కూడా అనుకోలే. కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంటే 10 మందిలో 8 మంది ఏడొస్తుందా, ఈసారి మాత్రం కేసీఆర్ వస్తారు అనేవారు, కాంగ్రెస్ బలం పెరుగుద్దనేవారు. కానీ ఇలా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే ప్రజల ఆలోచన ఆ వారం రోజుల్లో కూడా మారింది. ప్రజలు ఈ 9.5 దుష్టపాలనని మొదలు పెట్టుకున్నారు. ఎక్కడ బయటపడలే. సమయం వచ్చినప్పుడు కొడుకు నీ సంగతి చెప్తామన్నారు, సంగతి చెప్పారు. ప్రజా వ్యతిరేక పాలన చేసి ప్రజల సొత్తులు దోపిడీ చేస్తే కేసీఆర్ లాంటి గతి ఎవరికైనా పడుతుందని గ్రహించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఎన్నో ఆశలతో, ఆకాంక్షలతో, ఎన్నో కలలతో కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు. పెద్దలు ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు, షబీర్ గారు ఉన్నారు, మిత్రులు అనిల్ గారు, వీరవర్ధన్ చెప్పినట్టుగా మనం అది గ్రహించాల్సిన అవసరం ఉంది. షబీర్ అలీ గారు మీరు అడ్వైజర్, ముఖ్యమంత్రి గారితో మనం సన్నిహితంగా ఉంటాం. ప్రజలు ఏమి అనుకుంటా ఉన్నారు, కాంగ్రెస్ కార్యకర్తలు ఏమనుకుంటా ఉన్నారు, అది అనునిత్యం మనం ఇచ్చాం. కేసీఆర్ గారు 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పి 9.5 50,000 ఉద్యోగాలు కూడా ఇయ్యలే. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన 65 రోజుల్లో దాదాపుగా 25,000 ఉద్యోగాలు ఇచ్చాం, అంతేనా? 30,000 ఉద్యోగాలు ఇవాళ సర్టిఫికేట్ ఇచ్చినాం. రోజు జాబ్ మేళ అవుతా ఉంది, రోజు ఉద్యోగులకు పంట పండుతూ ఉంది. దాంట్లో కూడా కొద్ది లొసుగులు ఉన్నాయి, రోజు గాంధీ భవన్ వచ్చి మొరబెట్టుకుంటా ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఆ మంత్రివర్గం మేమిచ్చిన మాట ఉద్యోగాలు ఇస్తామని ఇచ్చి తీరాల్సిందే. నిజంగా కూడా ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నప్పటికీ కూడా అన్న మాట ప్రకారం ఇవాళ 30,000 ఉద్యోగాలు 65 రోజుల్లో ఇచ్చినాము. పెద్దలు సుదర్శన్ గారు చెప్తా ఉన్నారు. నేను మీకు చెప్తా ఉన్నాను, 2 లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సరంలో ఇచ్చి తీరుతాము. మరొక లక్ష ఉద్యోగాలు ఈ 5 ఏళ్ళలో ఇచ్చి తీరుతాము. ప్రజలు తెలంగాణ ఎందుకు కోరుకున్నారు? ఉద్యోగాల కోసం కదా. ప్రజలు తెలంగాణ ఎందుకు కోరుకున్నారు? నీళ్ల కోసం కదా. పెద్దలు మండ వెంకటేశ్వరరావు ఇరిగేషన్ మంత్రిగా చేసినారు. ఏ మాటగా మాట చెప్పుకోవాలి, ఈ జిల్లాలో నీతి నిజాయితీ పరుల జిల్లా. బాలాగౌడ్ కానీ, గంగారెడ్డి గారు కానీ, రామ్ గోపాల్ రెడ్డి గారు కానీ, ఎం నారాయణ రెడ్డి గారు కానీ, ఇవాళ సుదర్శన్ రెడ్డి గారు కానీ, మా జీవన్ రెడ్డి గారు కానీ, ఎక్కడ కూడా లాలూచి పడి డబ్బులకు దోహదపడి చేసినట్టు సందర్భాలు లేవు. బషీరుద్దీన్ బాబు గారు కానీ, ఆ కోవలో మండ వెంకటేశ్వరరావు గారు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసినారు. అరే ఇలా ఇరిగేషన్లో ఏం జరిగింది? నీళ్లు రావు, పంటకు నీరందే అని తెలిసి కూడా ప్రాజెక్టు తవ్వి పైపుల పేరిట, కాలువల పేరిట 1,25,000 కోట్ల రూపాయలు ప్రజాసొత్తుని గోదావరి నదిలో పోశారు. సుదర్శన్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రిగా చేసినారు. బోధన్ సస్యశ్యామలం చేసినారు, మెయింటైన్ చేసి గోడలు పూసి బోధన్ నుంచి భీమ్గల్ వరకు కూడా నీళ్ళు ఇచ్చే మాదిరిగా చేసినారు. మేము ఎప్పుడు నవ్వుతూ అనేది, సార్ మీరు బాల్కొండ అయినా ఆరుమూలైనా గెలుస్తారని. కారణం ఏంటంటే రైతులు ఆనాడు చేసిన పనుల వల్ల సంతృప్తిగా ఉన్నారు. ఇలా దోపిడే దోపిడీ. కాళేశ్వరం పేరిట ఎంత దోపిడీ జరిగింది. కేసీఆర్ కుటుంబ సభ్యులు వ్యక్తిగతంగా మాట్లాడద్దు అనుకున్న ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇలా కేసీఆర్ కుటుంబ సభ్యుల యొక్క ఆర్థిక పరిస్థితి 2014 ఏముండే, ఇవాళ కేసీఆర్ కుటుంబ సభ్యుల యొక్క ఆర్థిక పరిస్థితి ఏమిటి? కేసీఆర్ కానీ, బిడ్డలు కానీ, కొడుకులు కానీ, అల్లులు కానీ అంబాసిడర్లో డీజిల్ పోయడానికి డబ్బులు లేనటువంటి వాళ్ళు ఇలా 3 కోట్లు, 4 కోట్లు, 10 10 కోట్ల కార్లో తిరుగుతూ ఉన్నారు. ఎవరు సొత్తు అది? ఇవన్నీ గ్రహించే కదా ప్రజలు మార్పు చేరినారు. అందుకే నేను మీకు మాట చెప్తా ఉన్నాను, మేము ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ఇక్కడ నాయకులందరం కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజల ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. కార్యకర్తల యొక్క కోరిక మేరకు పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా మహేష్ గౌడ్కి MLC పదవి అంటే ఒక గుర్తింపు మాత్రమే. ఆ MLC పదవి వల్ల నా కుటుంబ సభ్యులు, నా పిల్లలు రాజకీయాల్లో లబ్ధి పొందరు, నా పిల్లలు రాజకీయాలకు రారు. లబ్ధి అంతా మీకే జరగాలి. మహేష్ గౌడ్కి MLC పదవి వస్తే ఆ లబ్ధి నిజామాబాద్ పట్టణానికో నిజామాబాద్ జిల్లాకో రావాలి. దానికోసమే మా పదవి అనే మాట కూడా నేను సందర్భం మనవి చేస్తా ఉన్నాను. ఇంకా పదవులు వస్తాయి, ఇంకా పెద్ద పదవులు వచ్చే అవకాశం ఉంది జిల్లాకి. రేపు సుదర్శన్ రెడ్డి గారికి మంత్రి పదవి వచ్చినా, జీవన్ రెడ్డి గారికి ఇంకేమైనా పెద్ద పదవి వచ్చినా, ఇక్కడ పెద్దల వరకు మంత్రి పదవి వచ్చినా, పెద్ద పదవి వచ్చినా అదంతా కూడా మీకోసమే, జిల్లా అభివృద్ధి కోసం అనే మాట కూడా పనిచేస్తూ ఉన్నాను. పదవి అనేది మాకు గుర్తింపు మాత్రమే, దాని అనునిత్యం మీకోసం ఉపయోగించాలనే తపనతో మేమున్నాము. నిజామాబాద్ పట్టణాల విషయానికి వస్తే షబ్బీర్ అలీ గారు మేము నిరంతరం మీ సేవలో ఉంటాం. కార్యకర్తల యొక్క కళ్యాణం జరగాల్సిన అవసరం ఉన్నది. చాలామంది కార్యకర్తలు ఆరు నిశలు కష్టపడ్డారు, కేసులో ఇరుక్కున్నారు, ఇల్లు గడవే పరిస్థితి లేని కార్యకర్తలు కూడా జెండా మోసినారు. వాళ్లకు న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచన మాత్రం క్లియర్గా ఉంది.
ఏ పదవి కూడా కంజూస్తో దగ్గర పెట్టుకునే స్థాయిలో లేడు. పదవుల్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అది జిల్లా స్థాయి పదవులు కావచ్చు, మండల స్థాయి పదవులు కావచ్చు, రాష్ట్ర స్థాయి పదవులు కావచ్చు. కార్యకర్తలకి పదవులు రావాలి. మా పిఎస్సి మీటింగ్లో చెప్పినాడు షబ్బీర్ సాబ్ కూడా ఉండే, మనం సైరన్లు వేసుకుని బుల్లెట్స్ కార్లకు పోతూ ఉంటే కార్యకర్తలు బయట చూసి మన వైపు చూస్తూ ఉన్నారు, అది మనకు మంచిది కాదు, వాళ్ళకు కూడా పదవులు రావాలి అన్నట్టు మాట రేవంత్ రెడ్డి గారు పిఎస్సి మీటింగ్లో చెప్పడం జరిగింది. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ. రేపు జిల్లాకు సంబంధించిన పదవులు, రాష్ట్రానికి సంబంధించిన పదవులు చాలామంది ఇక్కడ అర్హులు ఉన్నారు. చాలామందికి పదవులు రావాల్సిన అవసరం ఉన్నది. కొత్త వారు పార్టీకి వస్తూ ఉన్నారు. నిన్నేదో చూసిన ఒక మెసేజ్, కొత్త వారు పార్టీలోకి వస్తుంటే పాత వారు భయపడుతున్నట్టు. చింతపడాల్సిన అవసరం లేదు. కొత్తగా ఎవరు పార్టీలో చేరినా, ఎవరు కొత్తగా పార్టీలో చేరినా మీకు వచ్చే పదవులకేం నష్టం ఉండదు. మొదటి ప్రాధాన్యత 10 ఏళ్ళు కష్టపడి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి కృషి చేసిన వారికే ఉంటుంది. ఆ కృషి చేసిన వ్యక్తులు నాకు పడవచ్చు, నాకు పడకపోవచ్చు, నాకు విభేదాలు ఉండొచ్చు, కానీ గుర్తింపు పొందిన ప్రతి నాయకుడి కార్యకర్తకు పదవి రావాల్సిన అవసరం ఉందన్న మాట కూడా మేము ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. వచ్చే రోజుల్లో నిజామాబాద్ జిల్లాలో కష్టపడి గుర్తింపు పొంది ఒక స్థాయి నాయకులందరూ కూడా పదవులు రావాలనే ఆకాంక్ష మేము ముందున్నాం. అన్నిటికీ మించి రేపు పార్లమెంట్ ఎన్నికలు, ఈ రాష్ట్రంలో ప్రజలు మన వైపు ఉండి టీఆర్ఎస్ పార్టీని ఓడించినారు. మేము కూడా ఊహించలే, కానీ ప్రజల తీర్పు గంభీరమైన తీర్పు ఇచ్చినారు. అందుకోసమే రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గం, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కానీ ఆర్నిషలు ఎక్సర్సైజ్ చేస్తాను ఏ విధంగా ప్రజల ఆశలకు అనుగుణంగా పనిచేయాలని. మళ్ళీ ఒక పరీక్ష పార్లమెంట్ ఎన్నికలు, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాం, కానీ కేంద్రంలో రావాల్సిన అవసరం ఉంది. గాంధీ కుటుంబం సర్వం త్యాగం చేసిన కుటుంబం. ఇందిరాగాంధీ బుల్లెట్లకు గురై చనిపోయింది. బాంబుల మోతలో రాజీవ్ గాంధీ చనిపోయినారు. నెహ్రూ గారు దూరదృష్టితో ఈ దేశాన్ని ముందు నడిపినారు. ఇలా చాలామంది నెహ్రూను విమర్శిస్తారు. గుండు సూది కూడా తయారుగా ఈ దేశంలో ఇలా రాకెట్ల పక్కన నిలబడి ఫోటోలకు పోజులు ఇస్తున్న మోడీ నేర్చుకోవాల్సిందంటే ఆనాడు నెహ్రూ దూరదృష్టితో ఈ దేశం ఈ దాకా వచ్చిందనే మాట యువకులు కూడా చదువుకోవాలి. ఆ గాంధీ కుటుంబం నుంచి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉన్నది. ఇలా బీజేపీ ఇటుకల పేరుతో మోసం చేసినప్పుడు అక్షంతల పేరుతో, బియ్యాల పేరుతో మోసం చేస్తూ ఉన్నారు. నేను మా ఆవిడ రోజు పూజ చేసుకుంటాం, గంట పూజ అయితే బయటకు వెళ్ళాం.
నాలాగా హిందువులు దాదాపు 95% మంది పూజ చేస్తారు. కానీ దేవుళ్ళ పేర్ల ఓట్లాడడం కాంగ్రెస్ సంస్కృతి కాదు. శ్రీరాముని పూజిస్తాం, హనుమంతుని పూజిస్తాం, శివుని పూజిస్తాం, కనబడ దేవుళ్ళ మొక్కుతాం. కానీ ఆ దేవుడి పేరు మీద ఓట్లు అడిగే బిచ్చగాళ్ళు బీజేపీ నాయకులు. ఇలా ఓట్ల పేరు మీద సెంటిమెంట్ రాజేసి, అరే నువ్వు 9.5 ఏళ్ళు ప్రధానమంత్రిగా ఏం సాధించావు చెప్పు నాయనా అంటే, ఇప్పటికి కూడా మతం పేరిట, ప్రాంతం పేరిట, కులాల పేరిట, రాజకీయాల పేరిట ఓట్లు అడుగుతా ఉన్నారు. ఇది మంచి సాంప్రదాయం కాదు. మతం పేరిట ఓట్లు అడిగే వాళ్ళని, ప్రాంతం పేరిట ఓట్లు అడిగే దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. నిజామాబాద్ పార్లమెంట్ రేపు గెలిచి తీరుతాం. వాతావరణం మారుతూ ఉంది, వాతావరణం అనుకూలిస్తూ ఉంది. మొన్న తొందరపడి ఓటేసిన వ్యక్తులు కూడా మతతత్వ పార్టీని గెలిపించినటువంటి ఓటర్స్ కూడా ఇలా ఆలోచిస్తూ ఉన్నారు, తప్పిదం చేశాం మేము, ఇలా కాంగ్రెస్కు ఓటేసి ఉంటే మా నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందేది అనేటువంటి ఆశలో మదన పడుతున్న సందర్భంలో వస్తున్న పార్లమెంట్ ఎన్నిక ఎవరికి పార్లమెంట్ సీట్ ఇచ్చినా మనస వాచ ప్రమాణపూర్తిగా మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఒక్కొక్క పార్లమెంట్ సీటు గెలవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ, ప్రజలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ బలంగా ఇంకా బలంగా కావాలంటే కనీసం 12 నుంచి 15 పార్లమెంట్ సీట్లు మనం గెలవాలా, గెలిచేటువంటి అవకాశం ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోవడమే మీ అందరి యొక్క కర్తవ్యం. మీరు అనుకోవచ్చు మాకేం పదవులు రాలేక ఓట్లు అడుగుతున్నారని, తొందరపడకండి, అందరికీ పదవులు వస్తాయి. వెనుకో ముందు కార్యకర్తలు అందరినీ కూడా నెత్తిన పెట్టుకొని ముందుకు పోదామనే మాట ఈ సందర్భంగా నేను ఇలా సన్మానగ్రతంగా కొద్దిగా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాను. ఈ సందర్భంగా కార్యకర్తలకు నేను మళ్ళీ మళ్ళీ ఒక మాట ఇస్తా ఉన్నాను. మేము నిరంతరం నిజామాబాద్ జిల్లాకే పాటుపడతాం. ఈ వచ్చిన MLC పదవి నాకు గుర్తింపు మాత్రమే, ఆ లబ్ధంతా మీకే. ప్రతి కార్యకర్తకి అందుబాటులో ఉంటాం. నాకు ఒక అలవాటు ఉంది, నాకు మిస్ కాల్ ఉంటే చిట్చడు ఉంటుంది, మిస్ కాల్ ఉంటే మళ్ళీ అది చేసే వరకు నా మనసు పట్టదు. నాకు అలవాటు ఉంది, రాత్రి 12 దాకా ఫోన్లు మాట్లాడతాను. మిస్ కాల్ ఉంటే అది ఏ కాలన్నా కానీ వెనక్కి కాల్ చేసే అలవాటు ఉంది, అందుబాటులో ఉంటాం. కార్యకర్త యొక్క కష్టసుఖాల్లో ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ ఉంది, ఇక్కడ బాలరాజు గారు ఉన్నారు, మా చంద్రమ్మ ఉన్నారు, ఢిల్లీ గారు ఉన్నారు, అవి కూడా మా జిల్లాలో భాగమే. ఈ ఉమ్మడి జిల్లాలో ఇంత పెద్ద నాయకత్వంతో మీ అందరూ కూడా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామనే మాట మీ అందరికీ ఇస్తూ వచ్చే రోజుల్లో కష్టపడదాం. Parliament seat, Nizamabad parliament seat గెలుచుకొని సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి కానుకగా ఇచ్చే ప్రయత్నం చేద్దాము. దాంతోపాటు జహీరాబాద్ కానీ మిగతా సీట్లు, సుదర్శన్ రెడ్డి గారు జహీరాబాద్ ఇన్ఛార్జ్గా ఉన్నారు, అక్కడ కూడా బ్రహ్మాండమైనటువంటి వాతావరణం కనబడతా ఉంది. పార్లమెంట్.